Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి ఒక అద్భుతమైన రచన వేదాంతడిణ్డిమ గురించి తెలుసుకుందామండి. మనలాంటి సాధారణ సాధకుల కోసం జగద్గురువులు కరుణతో బ్రహ్మజ్ఞానాన్ని ఒక వరంలా ఈ గ్రంథం ద్వారా ప్రసాదించారంటారు పండితులు. ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాల్సిన గ్రంథం ఇది. ఇది చాలా చిన్న గ్రంథం అండి. మొత్తం తొంభై మూడు అత్యంత సులభ శ్లోకాలతో ఉంటుంది. సనాతన ధర్మము ఆత్మజ్ఞానం ప్రమాదంలో పడినప్పుడు జగద్గురువులు ఈ గ్రంథం ద్వారా బ్రహ్మజ్ఞానాన్ని సామాన్యులకు దగ్గర చేస్తూ అది మనకి ఎంత అవసరమో చెబుతారు. మనం ఏ మార్గములో ఉన్నా, అది గృహస్థ జీవితంలోని కర్మ మార్గం కానీ, సన్యాస జీవితంలోని యోగ మార్గం కానీ, ఏ మార్గమైనా అందరికీ ప్రాథమికంగా కొంత బ్రహ్మజ్ఞానం అవసరం. ప్రతి సాధకుడు కనీసం కొంతవరకైనా జ్ఞాన మార్గంలో ఉండాలి. కొంత ఆత్మజ్ఞానం లేకుండా సాధకులు సాధనలో ముందుకు వెళ్ళలేరు అని డంకా మ్రోగించి చెబుతుంది అంటారు ఆదిశంకరాచార్యులు వారు ఈ గ్రంథంలో. అందులో కొన్ని చక్కటి కొన్ని శ్లోకాలు చూద్దామండి. రెండో శ్లోకం, మొదటి శ్లోకం ప్రార్థనా శ్లోకం అండి. దక్షిణామూర్తిని ప్రార్థిస్తారని చాలా అద్భుతంగా ఉంటుంది ఆ శ్లోకం కూడా. రెండో శ్లోకంలో ఇలా చెప్తున్నారు. జ్ఞానము అజ్ఞానం అని రెండు పదార్థాలు ఉంటాయి. జ్ఞానం జీవుడికి మోక్షాన్ని ఇస్తుంది, అజ్ఞానం బంధాలని కలగజేస్తుంది. అందుకే ఆత్మజ్ఞానం కావాలి అంటారు గురువుగారు. ఆత్మ అని అనాత్మ అని రెండు పదార్థాలు ఉంటాయి. ఆత్మ పరబ్రహ్మమే, కానీ అనాత్మ అయిన శరీరాదులు కాదు అని వేదాంత భేరి మ్రోగుతున్నది అని మూడో శ్లోకంలో చెప్పారు. సుఖము దుఃఖము అని రెండు పదార్థాలు ఉంటాయి. పరబ్రహ్మ సుఖస్వరూపము, జగత్తు దుఃఖస్వరూపమని వేదాంతడిణ్డిమ మోగుతున్నది. పది పదకొండు శ్లోకాల్లో ధ్యానింపదగినది ధ్యానింపకూడది అని రెండు పదార్థాలున్నాయి. ధ్యానింపతగిన దానిని గూర్చి ధ్యానించితే బుద్ధికి సమాధి స్థితి ఏర్పడుతుంది. ధ్యానింపతగని దానిని ధ్యానిస్తే బుద్ధికి విక్షేపం కలుగుతుంది. బ్రహ్మమే ధ్యానింపతగిన తగిన పదార్థము అని వేదాంత భేరి మోగుతున్నది. తర్వాత శ్లోకాలు బ్రహ్మజ్ఞానంతో తప్ప వర్ణాశ్రమాలతో కానీ, వాటికి సంబంధించిన ఆచార వ్యవహారాల వలన కానీ, కర్మల చేత కానీ, ఉపాసన చేత కానీ మోక్షం సిద్ధించదు అని వేదాంత భేరి మ్రోగుతున్నది. వ్యర్థ కర్మల్ని, వృధా సంభాషణల్ని, అనవసరపు వాదల్ని, వ్యర్థమైన కోరికలని విడిచిపెట్టి పరబ్రహ్మను మాత్రమే తెలుసుకోవాలని వేదాంత భేరి చెప్తుంది అని పద్నాలుగు పదిహేను శ్లోకాల్లో ఉంటుందండి. జీవుడే పరబ్రహ్మ స్వరూపము, పరబ్రహ్మ జీవుడి రూపంలో ఉన్నాడు. బ్రహ్మము జీవాత్మ కంటే వేరు కాదు. జీవ బ్రహ్మల సంయోగ జ్ఞానమే మోక్షమని తెలుసుకోగలిగితే మోక్షం కలుగుతుంది అని వేదాంత భేరి పలుకుతున్నది. ఈ విధంగా అత్యద్భుతమైన తొంభై మూడు శ్లోకాలున్నాయి ఈ గ్రంథంలో. జగద్గురువులు శ్రీ ఆదిశంకరాచార్యుల వారి ఆశీస్సులతో ఆ బ్రహ్మజ్ఞానాన్ని మనందరం పొందుదముగాక.